Welcome to my channel. నేను ఈరోజు మైదా పిండి వరిపిండితో దోశలు వేసుకుంటున్నాను. వరిపిండి ఒక 3 స్పూన్లు వేసుకోవాలి. మైదా పిండి నేను రాత్రే కలిపేసేసుకున్నాను, దాన్ని తీర్థం మర్చిపోయాను, అది స్కిప్ అయిపోయినట్టుంది. ఒక కప్పు మైదా పిండి తీసుకొని ఒక అరకప్పు గోధుమ పిండి వరిపిండి తీసుకొని కొద్ది పావు కప్పు బెల్లం తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశల పిండిలాగా కలుపుకోవాలి. ఇలాగ దోశల పిండిలాగా కలుపుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టుకొని వేడెక్కాక దోశల పిండి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది కొంచెం కాలాక తిప్పేసుకోవాలి. ఇది మళ్ళీ దోశలాగా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ దోశలాగా వేసుకోవాలి.
మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కాగాక తిప్పేసుకోవాలి. మిగతా పిండి అంతా ఇలాగ దోశలాగా వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మైదా పిండి దోశలు రెడీ అయిపోయినాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నోరు మూసేయాలి.
ఓకే.